నమస్తే, welcome to national ground report. నేను రవి. దివంగత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వివేకా కుమార్తె సునీకు ఎదురుదెబ్బ తగిలింది. తన తండ్రి హత్య కేసులో కేవలం ఒక అంశంపైనే మాత్రమే విచారించాలని ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఆమె కోరుకుంటున్నట్లు ఎవరెవరిని విచారించాలో తాము ఆదేశించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకే విచారణ పూర్తి చేయాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. వైఎస్ వివేకానందరెడ్డి 2019లో హత్యకు గురయ్యారు. నాటి నుంచి ఈ కేసులో నిందితుల్ని శిక్షించాలని వివేకా కుమార్తె కోర్టులో అలుపెరుగని పోరాటం చేస్తున్నారు. మొత్తానికి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అలాగే ట్రయల్ కోర్టుని ఆశ్రయించాలని చెప్పేసి సునీత వేసినటువంటి సుప్రీంకోర్టు పిటిషన్పై అయితే మాత్రం సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక 2019లో వివేకానందరెడ్డి హత్య కాబడ్డారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన కుమార్తె సునీతారెడ్డి అయితే మాత్రం అప్పటి నుంచి కూడా అలుపెరగని పోరాటం అయితే చేస్తున్నారు. ఇక సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యా రవి, దాదాపు ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, దాదాపు సునీత అంటే వివేకానంద రెడ్డి కూతురు సునీత దాదాపు 7 సంవత్సరాలుగా తన తండ్రి హత్య జరిగిన తర్వాత దీని వెనకాల ఉండేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఇందులో ఉన్నారు, కుటుంబ సభ్యులే ఉన్నారు అంటూ కూడా ఆమె పలుమార్లు కూడా ప్రత్యేకంగా కొందరి పేర్లను స్పష్టంగా ప్రకటిస్తూ అటు పార్టీలను కూడా కలిసినటువంటిది. అటు టీడీపీ సంబంధించినటువంటి అటు నారా లోకేష్తో అనుకోవచ్చు, అటు చంద్రబాబు నాయుడుతో కూడా సమావేశమయ్యారు, ఇటు పవన్ కళ్యాణ్తో కూడా ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా తనకు అంటే గత ప్రభుత్వంలో తనకు న్యాయం జరగలేదు, ఈసారి ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం జరగాలి, మీ సహకారం కావాలి అంటూ కూడా ఏదైతే ప్రభుత్వాలను కూడా కలిసింది. మరొక వైపు తన సోదరి ఏదైతే అంటే పెదనాన్న కూతురు అయినటువంటి ఇటు షర్మిలతో కూడా ఆమె కలవడము, అప్పటి నుంచి కూడా ఇద్దరు కూడా అంటే తన బాబాయ్ హత్యకు కూడా ఖచ్చితంగా సహాయం చేయాలి అంటూ కూడా ఆమె పలువురిని కూడా కోరినటువంటిది. అయితే ఇక్కడ దాదాపు 7 సంవత్సరాల నుంచి అలుపెరగని ఏదైతే పోరాటం చేస్తుందో అటు సుప్రీంకోర్టు అంటే ప్రతి వాదనలకు కూడా తన విలువైనటువంటి సమాచారాన్ని కూడా ఇస్తూ ఏదైతే ఇక్కడ కీలకంగా అంటే గతంలో జరిగినటువంటి తీర్పులకు అనుగుణంగా ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రము ట్రయల్ కోర్టుకు సంబంధించినటువంటిది అంశాన్ని ఇక ముందు కూడా ఏదైతే ట్రయల్ కోర్టులోనే మీరు దీని తీర్పుకు సంబంధించినటువంటి అంటే తీర్పుని అంటే ట్రయల్ కోర్టులోనే దీనికి సంబంధించిన ముందుకెళ్ళాలి అంటూ కూడా కీలక వ్యాఖ్యలు. అయితే ఇక్కడ ఏదైతే అంటే గతంలో ఏదైతే 19 అంటే దాదాపు 6 సంవత్సరాల క్రితం జరిగినటువంటి హత్యలో ప్రత్యక్ష సాక్షులుగా ఉండేటటువంటి కొంతమంది వారి పేర్లను కూడా చెప్పడం జరిగింది. తర్వాత వారితో కూడా కలిసినటువంటిది ఒకవైపు, ఎవరినైతే తను కలిసినటువంటి వ్యక్తులు ఒక్కొక్కరుగా మరణించినటువంటిది ఒకవైపు ఉన్నటువంటిది. దాదాపు మనకు శ్రీనివాస్ రెడ్డి అనుకోవచ్చు, గంగాధర్ రెడ్డి, గంగిరెడ్డి, అభిషేక్ రెడ్డి, తర్వాత డ్రైవర్ నారాయణ, వీరు ఇప్పటికే మరణించారు. మరి దాదాపు రీసెంట్గా మనకు మార్చి 6వ తేదీన రంగన్న అనేటువంటిది అతడు కూడా మరణించడము వివాదాస్పదంగా, అతడు ఏ విధంగా మరణించాడు అన్నటువంటిది కూడా కొంత గోప్యంగా ఉన్నటువంటి సాక్షులు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా మరణించినటువంటిది. ప్రత్యక్షంగా ఇప్పుడు ఉండేటటువంటి ఎవరైతే ఆ సమయంలో ఉన్నటువంటి సాక్షులుగా ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా మరణిస్తున్నటువంటిది. దాదాపు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా ఆమె ఇక్కడ కోర్టుకు చాలా సందర్భాల్లో కూడా విన్నవించింది. అయితే ఇక్కడ మనకు ఇక్కడ సిబిఐకి సంబంధించినటువంటిది ఎస్వి రాజు వాదనలు వినిపించడం జరిగింది. సిబిఐ కోర్టు తను అంటే పూర్తి సమాచారాన్ని సమర్పించాను కోర్టుకు అన్నటువంటిది ఏదైతే సిబిఐ తరఫున వినిపించినటువంటిది ఇక్కడ. అయితే ఇక్కడ ఈ రోజు జరిగినటువంటిది కౌన్సిల్ సిద్ధార్థ్ లూథ్రా ఈమె తరఫున వాదనలు వినిపించడానికి కొంత ఆలస్యం కావడంతో కూడా తనకు కొంత సమయం ఇవ్వాలి, మరిన్ని సమాచారాన్ని ఇవ్వగలుగుతాము అంటూ కూడా చెప్పడంతో కూడా కొంతసేపు కూడా కేసుని కోర్టు వాయిదా వేసినటువంటిది. అనంతరము ఈ రోజు జరిగినటువంటి వాదనల్లో మాత్రము చాలా కీలకంగా సిబిఐ కోర్టు ఇక నుండి కూడా ఏదైతే అంటే దర్యాప్తు చేసేందుకు ఏదైతే సిబిఐ కోర్టుకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇంతకు మించి అంటే తను ఏదైతే స్పెషల్గా చెప్తుందో కొన్ని కీలకమైనటువంటి అంశాలను సిబిఐ మిస్ చేసింది, దీనిపై సుప్రీంకోర్టులో ఖచ్చితంగా దీనిపై వాదించడానికి అనుమతి ఇవ్వాలి అంటూ కూడా ఏదైతే కోరినటువంటిది అంశాన్ని ఉందో దాని తరఫున ఇక్కడ మనకు లూత్రా న్యాయపరంగా కూడా ముందుకు వెళ్లే విధంగా కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో తన వాదనను వినాలని ఏదైతే సుప్రీంకోర్టుని కోరిందో, కానీ సుప్రీంకోర్టు ఈరోజు చాలా కీలకంగా ఆమె ఏదైతే ట్రయల్ కోర్టులో ఏదైతే వాదనలు ఉందో అక్కడ నుంచే దీనికి ముందుకు వెళ్లే విధంగా కూడా ఇక్కడ సుప్రీంకోర్టు ఈరోజు ఆర్డర్స్ను ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా గతంలో ఏదైతే నెల లోపల్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటిది విచారణ వేగవంతం కావాలని ఏదైతే ఉందో త్వరలోనే ఈ కేసుకు సంబంధించినటువంటి అంటే విచారణ త్వరగా ముగించాలి అంటూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటిది. కానీ ఏదైనా అంటే సుప్రీంకోర్టులో కాకుండా ఏదైతే ట్రయల్ కోర్టు ద్వారానే మీరు ముందుకు వెళ్లే విధంగా కూడా ఉండాలి అంటూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడంతో మరొకసారి ఇటు ఏదైతే సునీత దాదాపు ఎన్నో ఆశలతోటి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి లో తనకు తీర్పు లభిస్తుంది, అంటే ఏదైతే అంటే జడ్జిమెంట్ అన్నది కూడా సుప్రీంకోర్టు మీద తనకు నమ్మకం ఉందని పలు సందర్భాల్లో చెప్పినటువంటిది. కానీ ఈరోజు ట్రయల్ ఇక్కడ మనకి ఏదైతే ట్రయల్కి సంబంధించినటువంటి కోర్టు ద్వారానే ముందుకు వెళ్లే విధంగా కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఒక్కసారిగా తనకు ఏదైతే సుప్రీంకోర్టు ద్వారా వెళ్లాలన్నటువంటి దానిని కొంత తలుపులు మూసివేయబడ్డాయి అన్నటువంటిది మాత్రం ఇక్కడ చెప్పవచ్చు. కానీ దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు మాత్రము వేగవంతం చెయ్యాలి అన్నటువంటిది మాత్రము కీలకంగా ఆదేశాలు జారీ చేసింది ఈరోజు.
రైట్ కళ, అంటే ఒక పక్క దాదాపు 7 సంవత్సరాల నుంచి కూడా ఈ కేసు అయితే మాత్రం అలుపెరగని పోరాటంతో అయితే మాత్రం సునీత అయితే మాత్రం కోర్టులు చుట్టూ తిరుగుతుంది. మరో పక్క ఈ లోపల సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు అనే అంశాన్ని కూడా ఆమె చాలా సందర్భాల్లో మీడియా ముఖంగా మాట్లాడింది. మరో పక్క అంటే నాకు కూడా థ్రెట్ ఉందని చెప్పేసి సునీత కూడా చెప్పినటువంటి అంశాలను చూస్తారు. మరో పక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ సూచనలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలు, సునీత అంటే మళ్ళీ ట్రయల్ కోర్టులను ఆశ్రయించి ట్రయల్ కోర్టులో అయినా సరే ఆమెకి న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా కళ?
ఏదైతే అంటే ఇందులో ప్రత్యక్షంగా ఉండేటటువంటి సాక్షులు ఒకరి తర్వాత ఒకరు మరణించడం అనేది ఒకటి మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు ఇందులో సాక్షులుగా ఉండేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఏదైతే అంటే శ్రీనివాస్ రెడ్డి అనుకోవచ్చు, గంగిరెడ్డి అనుకోవచ్చు, తర్వాత అభిషేక్ రెడ్డి, డ్రైవరు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా మరణించడము, అంటే కీలకంగా ఉండేటటువంటి సాక్షులను వీళ్ళు తారుమారు చేస్తున్నారు. అంటే తన తండ్రి చనిపోయిన దానికి తన తల్లికి తనకు ఏదైతే న్యాయం జరగాలో అది జరగకుండా చాలా మంది మమ్మల్ని కూడా చంపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ప్రభుత్వానికి తన సెక్యూరిటీ పరంగా కూడా అంటే ప్రభుత్వాన్ని అక్కడ సీఎం చంద్రబాబు నాయుడిని కూడా కలిసినప్పుడు కూడా ఈ సందర్భాన్ని కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా తన ప్రాణాలకే అంటే తన ప్రాణాలకే ఇక్కడ ప్రభుత్వం ఇతరుల నుంచి ఏదైతే ప్రత్యక్షంగా ఉండేటటువంటి సాక్షులు తారుమారు చేస్తూ ఇందులో కీలకంగా ఉండేటటువంటి కొంతమంది పేర్లను చెప్పడము, వారి నుంచి తనకు ప్రాణహాని ఉంది అని చెప్పడము, ఎప్పటికప్పుడు కూడా తను అంటే ఇటు ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకుంటూ సుప్రీంకోర్టులో తన తండ్రికి న్యాయం తన తండ్రిని చంపినటువంటి వాళ్ళని న్యాయపరంగా వారికి శిక్ష పడేలా తను చేస్తున్నటువంటి పోరాటానికి ఏదైతే ట్రయల్ కోర్టులో ముందుకు వెళ్లే విధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అనుకోవచ్చు. దీనిలో ఖచ్చితంగా తనకు వస్తుందన్నటువంటి ఒక చిన్న ఆశతో మాత్రం ఆమె ముందుకు వెళ్తుంది. అంటే దీనికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి అంశాలు ఖచ్చితంగా కోర్టు ఆ ఆధీనంలో ఉండడంతో కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది అన్నటువంటిది మాత్రం మనం వేచి చూడాలి. కానీ ఇక్కడ సునీత మాత్రం తన తండ్రి చంపినటువంటి వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అన్నటువంటిది మాత్రం ఆమె ఆశతో మాత్రం ముందుకు వెళ్తున్నదని చెప్పవచ్చు.
కళ.
దివంగత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వివేకా కుమార్తె సునీతకు ఎదురు దెబ్బ తగిలింది. తన తండ్రి హత్య కేసులో కేవలం ఒక అంశంపైన మాత్రమే విచారించాలని ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఆమె కోరుకుంటున్నట్లు ఎవరెవరిని విచారించాలో తాము ఆదేశించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకే విచారణ పూర్తి చేయాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. వైఎస్ వివేకానందరెడ్డి 2019లో హత్యకు గురయ్యారు. నాటి నుంచి ఈ కేసులో నిందితులను శిక్షించాలని వివేకా కుమార్తె కోర్టులో అలుపెరగని పోరాటం చేస్తున్నారు.